భీమ్గర్ మున్సిపాలిటీ పరిధిలో క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయాలని భీమ్గల్ యువకులు స్థానిక ప్రతినిధులను అధికారులను కోరుతున్నారు ఈ సందర్భంగా భీమ్గల్ యువకులు మాట్లాడుతూ భీమగల్ మున్సిపాలిటీలో క్రీడా మైదానం లేక ప్రైవేట్ స్థలంలో క్రీడలు ఆడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు నూతన ప్రభుత్వ స్థానిక ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా స్పందించి భీమ్గల్ మున్సిపాలిటీకి క్రీడా మైదానాన్ని తీసుకురావాలని భీమగల్ యువకులు కోరుతున్నారు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపల్ పరిధిలో మనం ఉన్నాము ఈ భీమగల్ మున్సిపల్ చాలా విస్తీర్ణంలో కూడా పెద్దగా ఉన్నప్పటికీ కూడా గతం నుంచి మరి యువకులకు అనేకమైనటువంటి ఒక వేధిస్తున్నటువంటి సమస్య ఏంటంటే ఇక్కడ ఆడుకోవడానికి ఆట స్థలము ప్రభుత్వ పరంగా లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇది గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ నుండి ప్రస్తుతం మున్సిపల్ గా మారినప్పటికీ కూడా ఇక్కడ మరి ప్రభుత్వాధికారుల ద్వారా మరి ఆట స్థలాన్ని చూపించడానికి ప్రభుత్వ పరమైనటువంటి స్థలము లేదని అధికారులు అంతే అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పరమైనటువంటి స్థలాలు కూడా కొంత మరి వేరే వారికి సొసైటీలోకి ఇవ్వడం జరిగింది ప్రస్తుతము గ్రామ ఆ సరిహద్దు ప్రాంతంలో ఎలాంటి స్థలం లేక మరి వేరే గ్రామాలకు వేరే పట్టణాలకు వెళ్లి ఈ స్టేడియం మాదిరిగా ఉపయోగించుకొని మరి దానికి సంబంధించినటువంటి క్రీడలు ఆడడం జరుగుతుందని ప్రస్తుతము మరి ఎక్కడైతే మరి పట్ట భూములలో క్రీడలు ఆడుకుంటున్నామని వారు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా మరి భీముగులకు సంబంధించినటువంటి యువకులు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం భీముల మండల కేంద్రం నుంచి మాట్లాడుతున్నాం మాది భీమగల్ అండి చాలా సంవత్సరాల నుంచి భీమగల్లా క్రీడా ప్రాంగణం లేదు దాని గురించి యూత్ యూత్ సభ్యులు కానీ వీరగల్లి వాళ్ళ ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రౌండ్లు లేక పొలాలలో కడిపోయి చీరలా కడిపోయి క్రికెట్ అండి అదే కాకుండా గ్రౌండ్ భీమగలి గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా యూత్ చెడు అలవాట్లు కాకుండా మంచి అలవాట్లతోని కొద్దిగా యాక్టివ్ ఉంటారు ఈ టైం ఈ కాలంలో ఇప్పుడు మొత్తం అందరూ మొబైల్తో ఫోన్లు ఆడుకోవడం వల్ల బాడీ ఎవరికి యాక్టివ్ ఉండకుండా మళ్ళా మొబైల్ మొబైల్ వేయడం వల్ల ఉన్న యూత్ సభ్యులందరూ దూరం దూరం అయిపోతుండ్రు దానివల్ల ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకుంటే అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉంటుంది ఐక్యమత్యంగా యూ సభ్యులందరూ గొడవ కాకుండా తాగుడికి బానిస కాకుండా అందరూ కలి కలిసి ఉంటారని మా యొక్క విజ్ఞప్తి ఎలాగైనా చేసి రాజకీయ ఎవరైనా మా పెద్దలు దయదాల్చి యూ సభ్యులకు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా సంతోషంగా ఉంటుందని కోరుకుంటున్నామండి ఇంకా గతంలో మీరు ఎవరైనా ప్రజా ప్రతినిధులు కానీ అధికారులను కానీ సంప్రదించారా మరి వారు ఏమన్నారు మేము సంప్రదించలేం మా పెద్దలు సీనియర్లు క్రికెటర్లు కానీ అన్నలు కొద్ది అన్నలు చాలా మందిని ప్రయత్నం చేసినప్పుడు కాకపోతే మేము వల్ల సరైన ప్లేస్ దొరకక మనకి ఇప్పటివరకు గ్రౌండ్ సాక్ష్యాన్ని కాలేదు కాకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక గ్రౌండ్ చూపెట్టి ఒక మంచి జాబ్ చూపెట్టి గవర్నమెంట్ ఏదైనా పర్వాలేదు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే అది అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నాం ప్రైవేట్ భూమి వేరే వాళ్ళు వెంచర్ కోసం వేసుకున్నారు దాంట్లో మేము ఆడుకుంటున్నాం ఇప్పుడు ఇంతకు ముందు అక్కడ వేరే ప్లాట్లలో ఆడుకున్నాం అక్కడ మళ్ళీ ఇల్లు కాగానే ఇక్కడికి వచ్చినా ఇట్లా చాలా సంవత్సరాల నుంచి ప్లాట్లలోనే క్రికెట్ ఆడుకుంటున్నది చీరలలో ప్లాట్లలో ఉన్నది ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే సభ్యులందరికి మంచి ఉంటది అన్నట్టు